ఇంకుడు గుంత SOAK PIT పరిచయం. గ్రామీణ ప్రాంతాలలో ఇంటి నుంచి వెలువడే వ్యర్థమైన మురుగునీరుకు బట్టలు ఉతికినా, వంట సామానులు కడిగినా, స్నానము చేసిన నీరు సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేనందున ఇంటి ఆవరణంలోనే నిల్వ ఉండిపోయి భూగర్భ జలాలు కలుషితమై దోమలు అధికమై గ్రామస్తులు తరచూ typhoid, malaria, dengue, chikungunya వంటి జబ్బుల బారిన పడుతున్నారు. దీన్ని అరికట్టడానికి ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వేలు లేదా అంతకంటే తక్కువ జనాభా ఉన్న గ్రామ పంచాయతీలలో ఇంకుడు గుంతలను నిర్మించుకోవడానికి అవకాశం కల్పించింది. ఉపయోగాలు: ఇంటి నుండి వెలువడే వ్యర్థమైన నీటిని భూమిలోనికి ఇంకింపజేయడం. ఇంకుడు గుంత నిర్మాణం చేసుకోవడం వల్ల పరిసరాలు పరిశుభ్రంగా ఉంటాయి. భూగర్భ జలాలు కలుషితం కాకుండా ఉంటాయి. మురికి నీరు నుండి వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇంకుడు గుంత ఎక్కడ నిర్మించాలి? ఇంటిలోని మురికి నీటిని ఇంకుడు గుంతలోనికి వెళ్లేటట్లు ఇంటి ఆవరణలో నిర్మించాలి. ఇంకుడు గుంత నిర్మాణం. పొడవు ఒకటి పాయింట్ రెండు సున్నా మీటర్లు, వెడల్పు ఒకటి పాయింట్ రెండు సున్నా మీటర్లు, లోతు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా మీటర్లు. ఇంకుడు గుంత నిర్మాణానికి కావలసిన సామగ్రి: రెండు వందల ఇరవై ఐదు మిల్లీమీటర్ల సైజు గల ఓటీజీ రాళ్లు, అరవై ఐదు మిల్లీమీటర్ల సైజు గల ఓటీజీ రాళ్లు, నలభై మిల్లీమీటర్ల సైజు గల ఓటీజీ రాళ్లు, ఇరవై మిల్లీమీటర్ల సైజు గల ఓటీజీ రాళ్లు, పన్నెండు మిల్లీమీటర్ల సైజు గల ఓటీజీ రాళ్లు, ఆర్సీసీతో చేయబడిన water tub, chicken mesh, P V C డెబ్బై ఐదు మిల్లీమీటర్ల సైజు గల పైప్, ఇసుక, ఇటుకలు, సిమెంట్. ఇంకుడు గుంత నిర్మాణం గురించి తెలుసుకుందాం. మొదటగా పొడవు ఒకటి పాయింట్ రెండు సున్నా మీటర్లు, వెడల్పు ఒకటి పాయింట్ రెండు సున్నా మీటర్లు, లోతు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా మీటర్ల కొలతలతో మట్టిని త్రవ్వాలి.
ఆ తరువాత గుంత లోపలి భాగంలో నాలుగు వైపులా మెష్ను అమర్చాలి. పొడవు నాలుగు పాయింట్ ఎనిమిది మీటర్లు అంటే చుట్టుకొలత ఒకటి పాయింట్ రెండు మీటర్లు ప్లస్ ఒకటి పాయింట్ రెండు మీటర్లు ప్లస్ ఒకటి పాయింట్ రెండు మీటర్లు ప్లస్ ఒకటి పాయింట్ రెండు మీటర్లు, ఎత్తు ఒకటి పాయింట్ ఆరు ఐదు మీటర్లు. మొదటి పొరలో రెండు వందల ఇరవై ఐదు మిల్లీమీటర్ల సైజు ఓటీజీ రాళ్లను సున్నా పాయింట్ ఆరు సున్నా మీటర్ల మందంతో పూర్తిగా నింపాలి. రెండవ పొరలో అరవై ఐదు మిల్లీమీటర్ల సైజు ఓటీజీ రాళ్లను సున్నా పాయింట్ నాలుగు ఐదు మీటర్ల మందంతో పూర్తిగా నింపాలి. మూడవ పొరలో నలభై మిల్లీమీటర్ల సైజు ఓటీజీ రాళ్లను సున్నా పాయింట్ మూడు సున్నా మీటర్ల మందంతో పూర్తిగా నింపాలి. ఆ తరువాత గుంత మధ్య భాగంలో ఆర్సీసీతో చేయబడిన ఆరు వందల మిల్లీమీటర్ల వ్యాసం గల వాటర్ టబ్ను అమర్చాలి. వాటర్ టబ్కు పైనుంచి సున్నా పాయింట్ రెండు ఐదు మీటర్ల వరకు అక్కడక్కడ చిన్న రంధ్రాలు చేయాలి. నాలుగవ పొరలో ఇరవై మిల్లీమీటర్ల సైజు ఓటీజీ రాళ్లను సున్నా పాయింట్ ఒకటి సున్నా మీటర్ల మందంతో వాటర్ టబ్ బయట మిగిలిన భాగంలో నింపాలి. ఐదవ పొరలో పన్నెండు మిల్లీమీటర్ల సైజు ఓటీజీ రాళ్లను సున్నా పాయింట్ ఒకటి సున్నా మీటర్ల మందంతో వాటర్ టబ్ బయట మిగిలిన భాగంలో నింపాలి. ఆ తరువాత గుంత చుట్టూ ఇటుక గోడను భూమి లోపల సున్నా పాయింట్ ఒకటి ఐదు మీటర్లు మరియు భూమి పైభాగంలో సున్నా పాయింట్ ఒకటి ఐదు మీటర్లు ఎత్తు వరకు నిర్మించాలి. ఆ తరువాత దొడ్డు ఇసుక అంటే జల్లెడ పట్టని ఇసుకను సున్నా పాయింట్ రెండు ఐదు మీటర్ల మందంతో వాటర్ టబ్ బయట మిగిలిన భాగంలో నింపాలి. డెబ్బై ఐదు మిల్లీమీటర్ల సైజుగల పీవీసీ పైప్ను ఆర్సీసీతో చేయబడిన వాటర్ టబ్కు నీరు వెళ్ళు విధంగా అమర్చి వాటర్ టబ్ పై భాగాన్ని ఆర్సీసీతో చేయబడిన క్యాప్ను అమర్చాలి. ఇంకుడుగుంత యొక్క అంచనా వివరములు. నల్లరేగడి భూమిలో ఇంకుడుగుంత నిర్మాణం. పొడవు ఒకటి పాయింట్ రెండు సున్నా మీటర్లు, వెడల్పు ఒకటి పాయింట్ రెండు సున్నా మీటర్లు, లోతు రెండు పాయింట్ నాలుగు సున్నా మీటర్లు. నల్లరేగడి భూమిలో ఇంకుడు గుంత యొక్క అంచనా వివరములు. ఇంకుడు గుంత నిర్మాణంలో చేయదగిన మరియు చేయకూడని విషయాల గురించి తెలుసుకుందాం. సరైన మార్కింగ్, సరైన వస్తువుల సేకరణ, సరైన నిర్వహణ, సరైన ఎం బుక్స్ రికార్డింగ్ అంచనా ప్రకారం. గొయ్యి నిర్మాణం కోసం ఐహెచ్హెచ్ఎల్ పిట్ను వాడకూడదు. ఇంకుడు గుంత కోసం రోడ్డు ప్రాంతాన్ని ఎంపిక చేయవద్దు. ఒకే రకమైన మెటీరియల్తో నింపకూడదు. ఇంకుడుగుంతలోకి ఓపెన్ కాలువ నీరు కనెక్ట్ చేయవద్దు. ఇంకుడుగుంత నిర్మాణంలో గుర్తుంచుకోవలసిన బాధ్యతలు. లబ్ధిదారుడు అతడు లేదా ఆమె ఇంకుడు గుంతను నిర్మించడానికి సరైన స్థలాన్ని కేటాయించాలి. ఇంకుడు గుంత నిర్మాణ మరియు నిర్వహణలో తగు జాగ్రత్తలు పాటించాలి.